హాయ్ ఫ్రెండ్స్, టుడే వీడియో వచ్చేసి బులియా రిసార్ట్. ఇది మేమున్న విలేజ్ నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆఫ్రికా బీచ్లో మేకలు చూడండి ఎట్లా ఉన్నాయో. సో అక్కడ వెళ్తున్నప్పుడు ఒక ఘనియన్, అదే ఆఫ్రికా అతను, నల్ల అతను నడుచుకుంటూ వెళ్తున్నాడు. సో అక్కడ చూడండి పిల్లలు ఫుట్బాల్ ఆడేవాళ్ళు ఫుట్బాల్ ఆడుతున్నారు. ఇక్కడ చూసారు కదండి, అక్కడ ఏదో కంచె మాదిరి వేశారు బీచ్లో. నేనైతే ఎప్పుడు గమనించలేదు, ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే ఫస్ట్ టైం అది గమనించడం. ఇక్కడ ఉన్న ప్లేసుల్లో అక్కడ చూడండి రిసార్ట్లు, ఇది బీచ్ అయితే అక్కడ రిసార్ట్లు అంటే రూమ్లు, షెల్టర్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఉన్న పిల్లలు చూసారు కదా ఏం చేస్తున్నారని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగినప్పుడు వాళ్ళైతే లాస్ట్ టైం మీకు వీడియోలో చూపించాను చూడండి, కసావా అనే దుంప. ఆ దుంపని వీళ్ళు కట్ చేసేసి ఆ ఫైర్లో వేయించుకొని కాల్చుకొని తింటున్నారు. వేయించడం కాదు, కాల్చుకొని తింటున్నారు. కాల్చుకొని తిని వాళ్ళు ఈరోజు ఆనందాన్ని తృప్తి చేస్తారు. సో ఇక్కడ చూసారు కదా, వాడు నేను అడిగినప్పుడు ఎట్లుంటుంది రా చూపిరా అంటే చూపిస్తున్నాడు నాకు వాడు. వాడు నాకు చూపించినందుకు నాకేమన్నా డబ్బులు ఇస్తావా అని అడిగినాడు. నా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు అని చెప్పినాను. సో ఇక్కడ చూసారు కదా కొన్ని ఫ్లాగులు ఉన్నాయి. ఆ ఫ్లాగులు ఏవి ఎక్కడవో చెప్పండి. ఇక్కడ చివరిలో కనిపిస్తుంది కదా రెడ్, ఎల్లో, గ్రీను, స్టారు, అది ఇక్కడ ఉన్న ఘనా ఫ్లాగు. ఆఫ్రికాలో one of the Ghana flag అది. ఇక్కడ నేను ముందరికి వెళ్తే బీచ్ వ్యూ నుంచి అంటే బార్ను ఆడ లోపల బార్ ఉంది, బయట వ్యూ కూర్చొని తాగడానికి ఇది ఒక షెల్టర్ అండి. ఇక్కడ నుంచి తాగుకుంటూ బీచ్ వ్యూ చూసుకుంటూ ఈదే వాళ్ళు ఈదుతుంటారు, గెంటే వాళ్ళు గెంటుతుంటారు, ఆడే వాళ్ళు ఆడుతుంటారు. అక్కడ తెల్లళ్ళు ఉన్నారు. నేను ఇక్కడి నుంచి జూమ్ చేసి తీశాను, వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు తీయడం అనేసి. సో ఇక్కడ మనకెళ్ళి 3 మంకీస్ ఎలానో ఇక్కడ కూడా ఇల్లు 3 మంకీస్ అండి. ఇక్కడ ఆర్ట్ భలేగా ఉందని మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో ఇవి ఉన్నాయి కదండి, ఇవి సముద్రంలో అలలకు ఎదురు వచ్చే అలలకి వాటిని వేసుకొని వెళ్ళి వాటిలో వెళ్ళి అక్కడ దాన్ని ఏమో అంటారు చూడండి, నాకు తెలియదు. అలలకు ఎదురుగా వెళ్తుంటారు, అది వేసుకొని చాలా బాగుంటుంది అది సముద్రంలో అట్లా ఈదడం. ఇంకా ముందరికి వెళ్తే అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, పెద్ద పెద్ద చెట్లు. ఆ చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆ చెట్లు ఎంత పెద్దగా ఉంటాయంటే అంత పెద్దగా ఉంటాయి. ఆ చెట్టును చూసినప్పుడు చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే అంత పెద్ద చెట్టు ఎన్ని సంవత్సరాల నుంచో ఉంటుంది ఆ చెట్టు. ఆ చెట్టు చూసినప్పుడైతే ఆ చెట్టుని ఎందుకు మెయిన్గా ఉపయోగిస్తారంటే ఇక్కడ పడవల కోసం ఉపయోగిస్తారు. సో ఇట్లా వెళ్తున్నప్పుడు కొన్ని మేకలు, కొన్ని అది నర్సరీ, మొక్కల నర్సరీ అది కనిపించింది. చూశారు కదా అక్కడ పిల్లలు ఉన్నారు. సో ఇక్కడ పిల్లల స్కూల్ ఎక్కడ ఉందని అడిగితే నేను ఇప్పుడు వచ్చి అక్కడనే ఉందని చెప్పారు. సో చూశారు కదా ఇది చూశారు కదా, అది ఏదో రాశారు కదా అక్కడ కాక్టైల్ అని. సో అక్కడే పొగాకు చెట్టు కూడా ఉంది. సో ఇక్కడ చూడండి, ఈ బీచ్ చుట్టుపక్కలంతా ఈ తెల్లవాళ్ళు, ఈ నల్లలు కూడా ఎక్కువ ఉన్నారు. ఆ తెల్లవాళ్ళు ఎందుకు వచ్చారంటే అక్కడ ఎడ్యుకేషన్, పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్పడానికి ఫ్రీ ఎడ్యుకేషన్గా వాలంటీర్స్గా వచ్చారు.